వలిగొండ దేవిశ్రీ గార్డెన్స్లో ఐదు వందల ఎనభై ఆరు మంది లబ్దిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అర్హులైన నిరుపేదలకు ఇండ్లు మంజూరు చేశామని అన్నారు. గత ప్రభుత్వాల్లో ఏ ఒక్కరికి ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదని అన్నారు.
అంటే ఈ ధృవీకరణ పత్రాలు ప్రొసీడింగ్స్ తీసుకోవడానికి వచ్చిన ఆశావాహులు వలిగొండ మండల నలుమూలల నుంచి గ్రామ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నారు. అట్లనే వేదిక మీద ఉన్న పెద్దలు ఆర్డీఓ గారు ఉన్నారు, ఇక్కడ ఎంపీడీఓ గారు ఉన్నారు, మా మాజీ ఎంపీపీ రమేష్ రాజు గారు ఉన్నారు, ఉపేందర్ బోస్ ఉన్నాడు, ఇప్పుడు ప్రస్తుత మార్కెట్ చైర్మన్ భీమా నాయక్ గారు, వెంకరెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, సత్యరెడ్డి గారు, ఇక మిగతా పెద్దలందరూ కూడా ఏమో మనకు వేల ఇండ్లు అవసరం. ఆయన నామమాత్రానికి కట్టే ప్రయత్నము ఓ ఆరు వందల ఇల్లు చేసింది తప్పితే అవి కూడా సగం లాగిపోయినాయి. అవి కట్టే బాధ్యత కూడా మనమే తీసుకుంటాం.